హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నిమ్మ చెట్టు వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నిమ్మ చెట్టు వచ్చి మంచి దోరకాయ చూడండి. ఇవైతే రాలినాయి నైటు. ఇది కూడా బాగా తీరిపోయింది. చీ ఒకే చోట మందు స్ప్రే చేసినాము, అందువల్ల మన మామిడి చెట్లు కొట్టినప్పుడు స్ప్రే చేసినాం. ఇది తెల్ల తెల్లగా ఉండేది. చూడండి, మొగ్గు ఇలాగా ఉంటుంది, పువ్వు ఇలాగా లోపల తయారవుతుంది చెప్పింది. దో చూడండి, దో నెక్స్ట్ ఇలాగా అవుతుంది, పిండి ఇలాగా తయారవుతుంది. ఇక్కడ ఉంది చూడండి, పిండి కడతా ఉంది.
దొంగల బెడద ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ మాకు ఈ చెట్టు దగ్గర. ఇండ్ల మధ్యలో ఉంది మాది వచ్చి తోపు, చుట్టూ ఇల్లు, నడి మీద తోపు కాబట్టి దొంగల బెడద ఎక్కువ మాకు. Okay bye friends. మా వీడియో నచ్చిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.